ఎవరి ఛానల్స్కి నన్ను పిలుస్తుర్రు, నా ఛానల్ ఎవరు పిలిచినా వస్తలేరు. చెప్పండి అజయ్, నా ఛానల్కి సపోర్ట్ చేస్తలేరు.
ఏ సపోర్ట్ ఎందుకు చేస్తలేను?
నువ్వు చేస్తలేవో నువ్వు.
సరే
అన్న, నాకు వేరే అబ్బాయిని సెట్ చేయన్న నా ఛానల్కి.
ఎందుకు ఏమైంది?
నా ఛానల్ అజయ్ పట్టించుకుంటలేడు అన్న.
అయ్యో పాపం పాపాయమ్మ టిగ్గురంగా బంగారమ్మ.
బాయ్ కావాలి, నేను ఉన్నా కదా.
యా ఏ నువ్వు ఉన్న దేనికి పనికి వస్తు?
నువ్వు అసలు పట్టించుకుంటలేవంటారా?
ఎందుకు అంటే ఏ టైం లేదు.
పొద్దుగాల ఐదు గంటలకు లేస్తుంది, మొత్తం మాపు కొడుతుంది, ఇల్లు ఊడుస్తుంది పండు.
ఎవరు ఎవరు ఎవరు
సాంప్రదాయిని సుప్పిని సుద్ద
అజ్జు అని వదిలేసేయి, అక్కి ఇంకా మంచిగా చేస్తాడు వాళ్ళన్న.
సెట్ చేసుకో
నాకు
అక్కి అక్కి ఫోన్ చేయవే, ఏడున్నావు అక్కి అను.
తమిళోని.
ఆఫీస్లో ఉంటాడు నాకు తెలుసు, ఆఫీస్లో ఉంటాడు నాకు తెలుసు.
ఆయన ఏజ్ ఎంత అడుగు అడుగు.
ఆఫీస్లో ఉంటాడు కాబట్టి అఖిల్ బాగుంటాడు.
వచ్చే బాయ్స్ జస్ట్ వీడియోస్ చేస్తారు, మాకైతే వీడియోస్తో పాటు బెనిఫిట్స్ కూడా ఉంటాయి తెలుసా.
ఏ నేను టిక్ టాక్లో ఉన్నప్పటి నుంచి నాకంటే వాడి ఇష్టం.
ఇంతకన్నా అందగాడు ఉంటాడా?
అందగాడా
చూడ
ఏ పో.
అందగాడా
చెప్పరు, ఇంకెన్ని హ్యాండిల్ చేయగలుగుతాడు?
ఈ గుర్రాన్ని హ్యాండిల్ చేసినాడు, ఆ గుర్రాన్ని హ్యాండిల్ చేయలేడా?
ఎన్ని గుర్రాలు హ్యాండిల్ చేయగలుగుతా? ఒకేసారి ఎన్ని గుర్రాలు? My back support.
మా అన్ననే
ఏమైతుంది లవడా.
జిమ్ పోయి ఏం చేసినావు ఫస్ట్?
వర్కౌట్ చేసి వాడు చెప్పింది gym.
ఏ వర్కౌట్ వాడంటే Gym.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
So guys, welcome back to my channel. Channel పేరు కూడా మర్చిపోయేలా చేశారు, pandu tho racha తగ్గేదలే మచ్చా.
ఫైవ్ మచ్చా.
సో నాకంటూ ఒక ఛానల్ ఉందన్న విషయం నేను మర్చిపోయినా, ఎందుకంటే ఎవరి ఛానల్స్ ఎవరి ఛానల్స్కి వాళ్ళు చేస్తుర్రు, ఎవరి ఛానల్స్కి నన్ను పిలుస్తుర్రు, నా ఛానల్ ఎవరు పిలిచినా వస్తలేరు.
డెడికేషన్ లేదు బ్రో వీళ్ళకి. నేను వచ్చినా కదనే
ఇప్పుడు ఇది వచ్చింది, మొన్నటిదాకా ఎవరిది పట్టుకురా పోయి
అని నేను వచ్చే టూ డేస్ అయింది.
నేను హెల్త్ బాగాలేదని లైట్ తీసుకున్నా. అజయ్ గారు అసలు నా బాయ్ ఫ్రెండ్ లేదంటే లైట్ అనుకున్నా, నాకు ఏం అర్థమవుతలే.
నువ్వు లైట్ తీసుకో, నేను వేరే సెట్ చేస్తాను నీకు కావాలంటే.
సో గాయస్, వీడియో కోసం మేము అజయ్ కాకుండా వేరే అబ్బాయిని ఎత్తు నా వీడియోస్ వరకు pandu tho racha ఛానల్కి ఒక అబ్బాయి కావాలి, ఎందుకంటే అజయ్ కంఫర్ట్గా చేసుకుంటున్నాడు, బట్ నా ఛానల్ కూడా ముఖ్యమే కదా, నా ఛానల్కి ఎవ్వరు ఫోకస్ చేస్తలేదు.
టీంలో పెట్టుకుందాం అనుకుంటున్నాము. అర్జున ఛానల్కి
సో నేను ఇప్పుడు చిల్లన్న దగ్గరికి వెళ్ళి చిల్లన్నని అడుగుతాను, నాకు ఒక అబ్బాయి కావాలి వీడియోస్కి అని చెప్పేసి. సో ఇదైతే చూడండి అనమాట, బీటీఎస్ బీటీఎస్ అయినా ఓకే, బీటీఎస్ అయినా ఓకే, తమిళ అయినా నాకు ఓకే.
ఏ నేను తమిళలో ఓకే నానే నీకు నీకు ఓకే.
సో గాయస్, ఈ team public మన రాజన్ బాయ్ పెట్టిండు. బాయ్ ఇట్రా, ఎమ్మటెమ్మటే పెట్టిండు. వీడియో ఆన్ చేసిండు వెంటనే పెట్టేసిండు.
అంటే ఇప్పుడు పెట్టట్లే కదా, ఇప్పుడు ఫస్ట్లో పెట్టినాం. మళ్ళీ ఈ వీడియో గురించి యూస్ వస్తాయి అన్నమాట మనం మనం పెడితే.
డెడికేషన్ డెడికేషన్ మెయింటైన్ చేస్తాం.
అట్లుంటుంది గాయస్. సో ఇప్పుడైతే వెళ్ళి సావదెంగుడే రాండి
అంటే ఇప్పుడు కొత్త సెట్ చేసుకుంటారా?
అంటావా?
కొంచెం పెట్టాం రా, సెట్ చేస్తాను కాదు.
అదే లైట్ అంటున్నా నేను. చిల్లన్నా
వాడు మంచోడు.
వాళ్ళు ఏం పెద్ద ప్లానింగ్ చేసారా చూడు, ఇను చెప్తారు.
అన్నా నువ్వు ఇటు వచ్చి కూర్చో, ఇక్కడ కూడా నువ్వు గుద్దలోనే దొరుకుతావేమి?
చెప్పు చెప్పే,
ఓ అన్న నాకు వేరే అబ్బాయిని సెట్ చేయన్నా నా ఛానల్కి.
ఎందుకు ఏమైంది?
నా ఛానల్ అజయ్ పట్టించుకుంటలేడు అన్నా.
అయ్యో పాపం పాపాయమ్మ టింగురంగా బంగారమ్మ.
నా ముఖం చూస్తారేంటి? నాకు వేరే అబ్బాయి కావాలి.
ఏ అవునరా, పట్టించుకుంటలేడురా, సెట్ చేయరా.
నువ్వు సెట్ చేస్తావా లేదా?
డైరెక్ట్ నీ కోసం బీటీఎస్ వాళ్ళని వెళ్దాం అంటున్నా.
నేను ఇప్పుడే బీటీఎస్ రోలు కావాలి అన్నా చూసినావు అట్లా. రే బ్లడ్ అంటే అదిరా.
అట్లా ఉంటుందిరా, సెట్ చేసేస్తాడు రా నీట్గా.
బీటెస్ వాళ్ళకి ఏముండదు బాయ్, మన వాళ్ళకి ఏముండదు.
మాకు వీడియోలు కావాలరా బాయ్.
నాకు అబ్బాయి
సపోర్ట్ చేస్తున్నావు ఏందిరా, పట్టించుకుంటలేడంటే
ఏ అగో ఇది
నువ్వేందే వచ్చినావు?
కథలొద్దు, మా అచ్చరని పిలుచుకో.
అన్న నాకు ఇప్పుడు నువ్వు సెట్ చేయాలి అన్న.
సరే ఆగే, ఇన్స్టాలో మంచి అకౌంట్ చూసి నీకోసం వీడియోస్కి పిలుస్తాను.
కేరళ అయినా ఓకే నాకు.
సో మంచి బీటెస్ అబ్బాయి చూస్తే డెమో వేయండి
సో గాయ్స్ మీకు స్క్రీన్ మీద ఫొటోస్ వస్తాయి చూడండి.
అగో వీళ్ళేమో సెట్టింగ్లు చేసుకుంటారు. అగో ఈ పో పోరం పోకోడు, ఆ పోరం పోకుది.
ప్రపంచంలో ఉన్న అందగాడ
ప్రపంచంలో ఉన్న అందగాళ్ళారా.
అగో
ఎక్కడెక్కడున్నాడు ఎక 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 ఎక్కడెక్కడున్నాడు.
అగో ఏమో సెట్టింగ్లు చేసుకుంటారు.
బాయ్.
నేను నీకు చెప్తున్నా అని చెప్పి అగో ఈ పోరం పోకోడు తంతున్నాను.
వీళ్ళేమో పెద్ద ప్లానింగ్ చేస్తున్నారు
నాకని అందగాడు వస్తాడు.
ఏమ్రి దుడతా,
నువ్వేంద్రా మొడ్డ పట్టించుకుంటలేవంట వీడియోస్. నీ వీడియోస్ అయితే స్వార్థంతో చేసుకుంటావా?
నేను పట్టించుకోవట్లేదా? సి ఈ పిల్ల వీడియోలు చేద్దామంటది.
నువ్వు ఇప్పుడు ఎందుకు షో కొట్టి నీకు తీసుకొచ్చినావు?
అది
ఇది ఈడ పెట్టింది
సరేలే
ఈడ మేము ఒక టాపిక్ మాట, మీరు నవ్వని కాదు, సీరియస్ మ్యాటర్ ఇది.
సరే చెప్పన్నా.
నువ్వు చెయ్యి మాకు అజయ్.
సరే తలకి జిమ్కి వెళ్తున్నా బాగా
ఏడు దొరికినాడు?
ఇచ్చేసే ఖర్చులకి
నేను జిమ్ పోతున్నాను గుర్తుపెట్టుకోను. నాకు
అన్న చూపి
ఏ
ఎవరైతే నేను ఇన్స్టాలో ఫాలో అవ్వట్లేదు అమ్మటి వెళ్ళి ఫాలో అవ్వండి గాయస్ నా ఇన్స్టా.
మనం చెప్పాల్సిన అవసరం డైరెక్ట్ మెసేజ్ వస్తాం. యా
ఏ నువ్వు పోరా.
ఏంద్రా ఈ లొల్లి,
ఏందంటే అలా ఏంది కాదు ఏంది చెప్పు.
నాకు వేరే నాకు వీడియోస్కి వేరే అబ్బాయి కావాలి.
వీడియోస్ చేస్తలేవంట.
ఏ అబ్బాయిలా అబ్బాయా లేకపోతే అమ్మాయా?
అబ్బాయిలైనా ఓకే, అబ్బాయి కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయి కాదు.
నేను అబ్బాయి అంటే బాయ్ కదా,
అమ్మాయిలు ఉన్నారు.
బాయ్.
బాయ్
బాయ్ కావాలి.
యా
నేనున్నా కదా,
నువ్వు అసలు పట్టించుకుంటలేవంటారా?
ఏ నువ్వు ఉన్న దేనికి మనకు వస్తు.
ఎందుకు ఎలా అంటావు? నేను పట్టించుకోవట్లేదా? సరే బ్రేకప్ చెప్పు.
ఈ ఒక్క బాయ్ హండ్రెడ్ మెంబర్స్ బాయ్ లెక్క లెక్క.
మొన్న పిల్ల నా పేరు అడిగి చూసినా, మీ నెంబర్ తెలుసు తెలుసు.
ఏ నాకు ఇప్పుడు సెట్ చేస్తాలేదు అన్న ఏంటి?
నెంబర్ ఉంటుందా?
ఏ సెట్ చేయడానికి సేమే అంటాను, అడిగేది అబ్బాయిని అడుగుతున్నావు.
అవు మళ్ళా నా ఛానల్ ఎవరు పట్టించుకుని నేను డిలీట్ చేసి సైక్
అట్లా డిలీట్ ఆప్షన్ ఉండదు.
సో మందానికి కూడా అమ్మాయిలు కావాలా?
ఎవరికి
ఫస్ట్
నా నాకు అమ్మాయిలు కావాలంటాడు.
చూసినా చూసినా
ఆంటీ మీ మమ్మీ
చాలా
ఆడికి కాదు, ఆడికి కావాలంట,
గుర్తుపెట్టుకో.
అంటే నీకు కావాలని చెప్పి చిన్న పేరు అడ్డు పెడుతున్నాను.
చిల్గాడికి వద్దు.
ఛానల్కి, మన ఛానల్కి.
ఉంది కదా
మన ఛానల్గా నీ ఛానల్గా?
ఏందిరా నువ్వు ఏంది
కాదు, రాజన్ వాళ్ళ అమ్మ ఇక్కడే ఉందని మర్చిపోయిండా?
ఈ జెమ్సన్ బాటిల్.
అగో నైన్త్ క్లాస్.
సరే కానీ సరే అన్న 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 నా వల్ల కూడా అవుతుంది కానీ ఒక అబ్బాయిని చూసి పెట్టావు.
చూస్తా నేను, దాంట్లో ఏముందిరా.
అరే ఎందుకురా
ఎట్లా ఎట్లా నీకు ఎట్లాంటి క్వాలిటీస్ అబ్బాయి కావాలి? లైక్ నా అంత అందం కాకపోయినా, నా అంత సరే కాకపోయినా కానీ సరే యా
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ అంత గలీజ్గా ఉండొద్దు, నీ అంత హైట్.
నేను ఇంకొక మంచి ఆప్షన్ చెప్పాలా?
అన్నయ్య
తీసి పడేస్తుంది.
అజ్జు గాని వదిలేదంగి,
తీసి పడేసి మా
ఏ
అలా అజ్జు అని వదిలేసేయి, అక్కి ఇంకా మంచిగా చేస్తాడు వాళ్ళన్న.
యా యా
పనసి
మాయా పన్ను పన్నును వదిలేసాయి అందుకని నిమిషాలు
అరే నువ్వు ఇప్పుడు చెప్తావు ఎప్పుడు బ్యాక్.
ఆంటీ దగ్గరికి వెళ్ళి వస్తావు ఒకసారి.
ఏ ఏ ఆంటీయా? అరే వద్దు,
నేను చెప్తా,
అందుకేనంటారా ఉన్నది.
ఎమోషనల్ డ్యామేజ్ వద్దు.
అందుకే ఆ కొడుకులకి ఏమి ఇప్పియకే, ఏమి ఎంట వేసుకొని తిరగకే అని
ఉత్తిగానే ఫోన్ తీసుకుని పోతారు, చాయ్ పాలు అనుకుని మొత్తం నాది తింటారు. మామ ఇప్పుడు నువ్వు ఫోన్ ముట్టు, నువ్వు
మమ్మ నీకే మామ పట్టించుకో.
సరే అరే ఒక అబ్బాయి ఉన్నాడు రా, నేను నేనే చెప్తున్నా, ఒక అబ్బాయి ఉన్నాడు
నువ్వు ఇట్రా.
అవతల అవతల
చాలా బాగుంటాడు రా. ఎట్లుంటాడంటే పిచ్చి, నేనే చెప్తున్నా చాలా బాగుంటాడు అబ్బాయి. ఆ అబ్బాయిని సెట్ చేసుకో, నేనే సెట్ చేస్తా. వెయిట్,
ఏందన్నా సిగ్గు లేకుండా చెప్తావు.
దాని ఫోటో చూపిస్తాడు.
ఏ నా ఫోటో
నీ ఫోటో చూపిస్తే తుమ్ముతా ఐప్యాడ్ మీద.
ఏంది ఓ ఎవరి మీద తీసిన
ఇంతకన్నా అందగాడు ఉంటాడా?
అందగాడా
ఏ పో
చూడ చూడ,
అందగాడా
అందగాడా అందగాడా అందాలన్నీ
అరే
చెప్పినా నెల్లు బాయ్
అందాలన్నీ అందుకోడా.
పక్కన డిస్ప్లే రా.
బాయ్ డి దాలున్నాడుగా.
అరే నాకన్నా త్రిబుల్ వెయిట్ ఉన్న గుర్రాన్ని హ్యాండిల్ చేయగలుగుతాడు అంటే చెప్పరు, ఇంకెన్ని హ్యాండిల్ చేయగలుగుతాడు?
ఈ గుర్రాన్ని హ్యాండిల్ చేసినాడు, ఆ గుర్రాన్ని హ్యాండిల్ చేయలేడా?
ఎన్ని గుర్రాలు హ్యాండిల్ చేయగలుగుతా ఒకేసారి? ఎన్ని గుర్రాలు ఎన్ని గుర్రాలు రైడింగ్ చేస్తా?
అన్న ఏం నువ్వు నా చేయి పట్టుకోవద్దు.
సారీ సారీ
నువ్వు నా ఛానల్లో వీడియో అంటే నువ్వు నాకు ఏం సపోర్ట్ చేయవు.
బేబీ, నేను సప్
నేను ఏందే పోరా.
నువ్వు నువ్వు కూడా ఆయన వీడియోలో దాంట్లో కోకు.
నేను ఈరోజు నుంచి mr ajay official కలిపాను.
నిజం చెప్పాలా, వీడియో అంటది చేద్దాం బేబీ, కమాన్ బేబీ అంట, ఇట్లా అంటది.
పాపం పండు పొద్దుల ఐదు గంటలకు లేస్తుంది.
ఏదో ఎందుకురా
సరే గాయస్, నేను
అయ్యా
అన్నా ప్రాంక్ చెప్పు, అబద్ధం ఆడదు, నిజం చెప్పు. పండు ఏ టైం లేదు.
పొద్దుల ఐదు గంటలకు లేస్తుంది, మొత్తం మాకు కొడుతుంది, ఇల్లు ఊడుస్తుంది పండు,
ఎవరు ఎవరు ఎవరు
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
బాసం కూడా తోముతుంది పాపం. ఇంకో చేతులు చూడండి ఎట్లయినాయి.
కానీ నిజం చెప్పాలంటే పండు లేసేసరికి ఒక పోరగాడు స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం అన్నం తినేసి సాయంత్రం స్నాక్స్ కూడా తినేస్తాడు.
అయ్యా
ఇప్పుడు హాలిడేస్లో వస్తాయి.
ఇది ఫ్యాక్ట్.
ఇలా జనాలకు తెలిస్తే చాలు.
వీడికి విశ్వాసం ఉన్నదనా?
తిరిగి తిరిగి నేను నీకు నీకన్నా
నీకు నువ్వే నిజం చెప్పే పుల్లే, నీకు
అన్నా ఈ ఒక్కటే కాదు, ఈ ముత్యం కూడా అంతే కదా. ఈ ముత్యం
సరే
ఆమె అయితే మూడు నాలుగు గంటలకు లేస్తుంది.
నువ్వు మధ్యలో ఎందుకు రా
సరే చెప్పు.
ఎందుకు వస్తుంది మధ్యలో పిల్ల? నీ అమ్మ నువ్వు ఎందుకు వచ్చినావే వీడియోలో?
ఏ my my back support.
నాకు సపోర్ట్ చేయ అర్థం చేసినావేంది?
అన్ననే
అంటే ఏమైతుంది లవడా.
అన్న నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ సెట్ చేయి నీ ఫోన్ the.
సరే అన్న, ఎవరు సెట్ చేసావు చెప్పనా?
అరే మీరు ఫస్ట్ నుండి వెళ్ళిపోండి రా.
నీ రిక్వెస్ట్ అన్న యాక్సెప్ట్ చేయి జల్దీ.
కేరళలో అబ్బాయిలు బాగుంటాయి.
నీ రిక్వెస్ట్ వచ్చింటే అన్ని యాక్సెప్ట్.
ఆంటీ we ఏమో పిలుస్తున్నాడు జమ్మంట.
నేను నిజం చెప్పారా, నాకు ముంబై నుంచి ఒక పిల్ల ఎట్లుందిరా?
జంసన్.
పోయి
కదా ఆంటీ పిల్ల.
బాయ్ పండుకొనే బెటరే.
అసలు ఎందుకు ఇలా
లేదు పండు నువ్వే.
సరే అన్న సెట్ చేసుకో, నేను నేనే ఒప్పుకున్నా, సెట్ చేసుకో.
సెట్ చేసుకో.
అక్కి అక్కి ఫోన్ చేయి.
తమిళోడిని.
ఏడున్నావు అక్కి అను.
ఆఫీస్ లో ఉంటాడు నాకు తెలుసు, ఆఫీస్ లో ఉంటాడు నాకు తెలుసు.
ఎవరు?
వీడియోకి రమ్మని ఇంకా.
ఏ సెట్ చేసుకోను. Yeah it's okay.
ఏ మీ అన్నయ్య.
Yeah yeah babe.
పో బయటకి.
దానిని
యో నేను బయటికి పోతున్నా మళ్ళా.
ఇది వీడియోలో ఏమని తెలుసా, నేను నీకు సెర్చ్ చేస్తా.
ఏయ్. నువ్వు సెట్ చేసుకున్న తర్వాత నేను సెట్ చేసుకున్న తర్వాత నీకు నాకు సంబంధం లేదు.
అసలు నీకు నాకు సంబంధం లేదు.
రైటా?
ఎందుకు ఓడించేందుకు మీ చేతుల్లో ఎందుకు సై.
నీ ఛానల్లో నేను కనిపించాలి.
ల్యాండ్ తెగ్గొట్టుకోలేదు జల్దీ
ఏ
నా ఛానల్లో
సరేనే వాడు తెచ్చుకున్నా నేను సెట్ చేసుకుంటా మళ్ళా.
తెంపండి.
నువ్వు చేసుకో.
ఏయ్
ఫెవికి ఇట్లా అతికిచ్చి ఆల్రెడీ బ్యాన్ బ్యాండ్ వేయించేసి వస్తాడా బయట. బ్యాండ్ ఎట్లుంటో తెలుసా నాకు?
ఏ బ్యాండ్
వేరే బ్యాండ్ ఉంటుంది మీకు అర్థం.
ఏంటిది మొత్తం pandu?
ఏ too much talking that boys నా.
మనం అవి బ్యాండ్ ఏంది ఏమంటే కేరళ భాష వస్తుంది అంతే కదా.
అంతే అంతే నా వీళ్ళు చేసిన నువ్వు
బాయ్ ఎవరిని ఇప్పిస్తుంది?
నాకు ఈ అబ్బాయి కావాలి,
నువ్వు లంబడంలో అది చేసుకో.
This boy okay message వచ్చే మెసేజ్.
నాకు ఈ అబ్బాయి కావాలి.
ఆయన ఏజ్ ఎంత అడుగు అడుగు.
నువ్వంటే నాకు పిచ్చి ప్రేమరా, మాటల్లో దాన్ని చెప్పలేను.
ఆయన కాలేడు ఎంతమంది ఉన్నారు?
పండు నా ముంగలు పెడుతుంది, పండు తెలుగు నేను ఎందుకు పెడుతున్నా, పండుకి ఏం తెలుసురా?
బా నువ్వు ముందు వెనక అన్ని
పెట్టు బేబీ పెట్టు.
ఫస్ట్
ఆగు, నాకు అఖిల్ కావాలి.
అఖిల ఏది అఖిల్ సీజేనా
మా డార్లింగ్.
అందరు కేరళలో అనుకుంటుందిరా.
నాన్నరా?
ఏంది బాయ్ యావరేజ్
ఏ బాగుంది.
బేబీ నేను అఖిల్ పెళ్లి చేసుకుంటా.
అరే జుట్టు జుట్టు వచ్చే వరకే రే, జుట్టు వచ్చిందనుకో చెప్పురా రే.
నీలా జుట్టు వచ్చిన ఇన్ని ఇంత కలర్ వస్తుంది.
ఓయ్ మరి నువ్వు నా ఛానల్ పట్టించుకుంటే నీతో చేస్తా, లేదంటే అఖిల్ పట్టించుకుంటా నేను.
ఇట్లా
ఏ డైలీ పట్టించుకుంటున్నాడు నువ్వే.
మా అన్నతో చేసుకో, లేదా చిన్న సెట్ చేసుకో అంటాడు, అబ్బాయిని సెట్ చేసుకో.
ఏ నేను ఎవరిని సెట్ చేయరా,
ఆడపని సెట్ చేయడాడు, మంచోడాడు.
నమ్మక ద్రోహి.
మంచోడంట,
పోనీలే అన్న, నేనే చెప్తాను సెట్ చేయను జరా, అర్థం చేసుకో అన్న బాధ.
మంచోడంట.
నేను
జస్ట్ వీడియోస్ వరకు వెళ్ళే బేబీ.
బాయ్ నువ్వు చాలా మంచోడంట చెప్తాంది.
నేను కూడా జస్ట్ వీడియోస్కే.
నేను సెట్ చేయను ఎవరిని.
ఎందుకన్నా?
మా చెల్లి ఒక్కరితోనే రా ఏదున్నా.
ఏమ్రా కులుకుతున్నావు?
ఏ నీకు కులుకుతానే.
కానీ
సరే ఓన్లీ వీడియోస్ పరంగా, ఓన్లీ వీడియోస్.
ఓన్లీ వీడియోస్ పరంగా నాకు అఖిలే కావాలి.
సరే ఎట్లా ఎట్లాంటి వీడియోస్
ఏ ఆలీలు ఎందుకే వీడియోస్లో లవడా, నువ్వు ఒక్కడున్నా రెండు లక్షల మంది చూస్తారు. నేను
మనం తెచ్చుకుంటే
కాదు. సరే సరే ఇప్పుడు ఒక అబ్బాయి వచ్చాడు, ఎట్లాంటి వీడియోస్ చేస్తారు?
అరే మర్చిపోకరా రే, ఉండడం మీ పిన్ని.
సరే మీరు పండు పండుగ సపోర్ట్ ఇస్తే పండు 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 అని కామెంట్లో నింపేసేయండి.
అజయ్ అజయ్కి సపోర్ట్ అంటే అజ్జు అజ్జు అని పెట్టండి.
మరి మీరే చెప్పండి అజయ్, నా ఛానల్కి సపోర్ట్ చేస్తలేరు.
ఏ సపోర్ట్ ఎందుకు చేస్తాను?
నువ్వు చేస్తలేవో నువ్వు.
సరే
నువ్వు నువ్వు చే
ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ప్రమాణం, నాకున్న టెన్షన్ అన్ని పక్కన పెట్టి ఇప్పుడు పండు టెన్షన్ నా టెన్షన్ అనుకొని ఇప్పటి నుంచి పండుని టెన్షన్ లేకుండా బతికిస్తానని చెప్పి కోరుకుంటున్నాను.
పట్టుకోకుండా చెప్పురా.
నువ్వు చేయి ఫస్ట్, నాకు టెన్షన్ అవుతుంది.
రక్త దర్పణం చేయి బాయ్.
రక్త దర్పణం వద్దురా, బ్లాక్ అండ్ వైట్ వేసుకోమా?
ఏ
సరే మరి నువ్వు నెక్స్ట్ వీడియోలో కానీ నాకు సపోర్ట్ చేయకపోతే అఖిల్ పిలిపించుకుంటా
అఖిల్ సీజేనా లేక మా అన్ననా?
మీ అన్ననే.
ఇద్దరిని.
ఇద్దరనా? సరే ఓకే కాంబో.
వాడు ఏంది?
నువ్వు ఆ ఇద్దరు పక్కన జీరో పెట్టేసి.
మనం డబల్ ధమాకాలు ఎన్ని లేవు.
మీ అన్నయ్య ఆఫీస్లో ఉంటాడు కాబట్టి అఖిల్ బాగుంటాడు.
వచ్చే బాయ్స్ జస్ట్ వీడియోస్ చేస్తారు, మాకైతే వీడియోస్తో పాటు బెనిఫిట్స్ కూడా ఉంటాయి తెలుసా.
ఏ నేను టిక్ టాక్లో ఉన్నప్పటి నుంచి నాకంటే వాడి ఇష్టం
ఏ ఎవడే నీకు అఖిల్ ఇష్టం అనుకుంటా, నాకు బెనిఫిట్స్ ఇష్టం.
అఖిల్ సీజే. అఖిల్ నీకు తెలుగు రాదని నాకు తెలుసు, అయినా సరే నా భాషలో నీకు చెప్తున్నా, నువ్వంటే నాకు ఇష్టం.
సరే నేను చెప్తా,
ఫస్ట్ నువ్వు తెలుగు నేర్చుకోవే.
నేను ఈ పిల్ల గురించి చెప్తా అఖిల్కి. ఏడు యాడిచి ఎండి కచ్చరే, ఎండ పాడ స్నానమే చేయడు, వారం వచ్చి ఒక్క రోజు కూడా స్నానం చేయొచ్చురే.
అరే కేరళ కుట్టి కేరళ కుట్టి అప్పుడు సాధించు, దాంతో నీకు అది నేర్పిస్తుండు.
అవును నేను కేరళ కుట్టి ఉన్నా కానీ ఆ కేరళ కుట్టి ఎవరినో కొంచెం సెట్ చేసిండు
పాప చిల్లాన మిస్ అవుతున్నట్టున్నాడు.
అవురా చాలా.
అరే సుమి,
అన్న. సరదాగా ఒకసారి కేరళ కుట్టి ఫోన్ చేసి పిలిపించి,
రేపైనా ఎల్లు నేను రమ్మంటారు.
కేరళ కుట్టి వస్తే దాంతో కూడా ఇంకో ఇద్దరు అమ్మాయిలు వస్తే అండపాడ కేరళ అండపాడ కేరళ అండపాడ
అప్పుడు సుమిత్ర తెంగేస్తారు ఎంతని.
అఖిల్ సరే మరి నాకు చాలా చేసావు డీలా.
చేసావు చేసావు.
సరే సో గైస్ ఈ వీడియో నచ్చినట్లయితే
అందరు కపుల్స్ నాకు
సో రాజన్ గారికి ఎవరైనా వద్దులే అలా.
ఫస్ట్ అయితే కామెంట్
సో రాజన్ అమ్మాయి అమ్మాయి కావాలంట రాజన్కి,
రా రాజన్ అమ్మాయి కాదు, రాజన్కి
రాజన్కి అమ్మాయి కావాలంట. ఆంటీ గారు మీరు చూసిరు కదా,
నైన్త్ క్లాస్ tenth class వాళ్ళు మెసేజ్ చేయండి.
message
నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ వాళ్ళు, చిన్న పిల్లాడు
ఏ చిన్నపిల్లవాడే మనోడు, ఎంత రైజ్ పదారా
జేమ్స్ బాటం తాగుతాడు చిన్నది.
seventeen, just seventeen.
సెవెంటీన్ ఇయర్స్ అంట. Yeah సరే గాయస్, ఇప్పటి నుంచి పండు దాంట్లో వీడియోలు గుర్తుపెట్టుకో, నేను ఒక్కటి సపోర్ట్ చేశాను, నీ డెడికేషన్ కూడా ఉండాలి.
Bye.
చెప్పు ఇప్పుడు
నేను డెడికేషన్ లేకపోతే
ఐదు గంటలకు జిమ్ ఏంరా నువ్వు?
ఐదు గంటలకు జిమ్ కాదా నా సాయంత్రం పోతుంది ఐదు గంటలకి.
ఏం లేదు టొల్లా.
సరే ఒక నిమిషం, నువ్వు జిమ్ పోయి ఏం చేసినావు ఫస్ట్?
వర్కౌట్ చేసి వాడు చెప్పింది జిమ్.
ఏ వర్కౌట్ ఏ వాడంటే జిమ్
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అట్లా ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేసినావు?
సారీ జిమ్ అన్నా ఏం చెప్తా చేసిన, నీకోసం అన్నా అని పిలిచిన.
నేను నేను జిమ్ నా కోసమా? ఎందుకు అట్లా?
లేకపోతే
నాకెందుకో నీకోసం ఎవరు నేను అక్కా చెల్లని విలువ
నేనైతే నేనైతే అన్నాను పిలవబుద్ధి కాలే నాకైతే.
ఎందుకే?
ఎందుకు అన్న.
నాకు ఇది వరకు రా
సో గైస్ మేము జిమ్ పోతాం, అక్కడ వీడియోస్ కూడా పెడతాం.
ఉన్న ఇంటికే పోయినాయి సరిపో అంటే ఇంకా.
వద్దులే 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 పోనీగా.
Bye bye
సరే guys, Kerala girls okay okay bye bye bye.
Akhil bye.